అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ చూసుకున్నట్టయితే G+1 building అండి. సో ఈ ప్రాపర్టీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కింద మొత్తం అంతా కూడా గోడౌన్ అండి. కింద అంతా కూడా గోడౌన్ అనమాట. పైన చూసుకున్నట్టయితే రెసిడెన్షియల్ అండి. అంటే కింద కమర్షియల్, పైన రెసిడెన్షియల్ అండి. ఓకే, సో ఒకసారి మరి కింద గోడౌన్ ఏ విధంగా ఉంది అనేది నేను చూపిస్తాను. ఈ సైడ్ చూసుకున్నట్టయితే బైక్ పార్కింగ్ కానీ అన్నీ కూడా లోపల పెట్టేసుకోవచ్చు అండి. ఓకే, ఇది గోడౌన్ అండి. ఎంట్రన్స్ ప్రజెంట్ అయితే కమర్షియల్గా ఇది యూస్ చేస్తూ ఉన్నారు. ఓకేనండి. వుడ్ వర్క్ అంతా జరుగుతూ ఉంటుంది. వుడ్ వర్క్కి సంబంధించి దీన్ని రెంట్ల పర్పస్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో రెంట్లు కూడా మీకు మంచి రెంట్లు అనేది మీకు రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా మొత్తం అంతా కూడా గోడౌన్ అండి. ఓకే, స్లాబ్ కూడా చాలా హైట్ అండి, చాలా స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అనమాట. ఓకేనండి. మీరు చూసుకున్నట్టయితే హైట్ ఎంత ఉంది ఏంటనేది మీరు చూసుకోవచ్చు. ఓకేనండి. రోడ్డు దగ్గర నుంచి కూడా బిల్డింగ్ చాలా హైట్లో ఉందండి. ఓకే, మీరు వీడియోలో కూడా ఎంట్రన్స్లో చూశారు. ఓకేనండి. ఆల్మోస్ట్ ఒక 3.5 ఫీట్ వరకు హైట్ ఉండడం జరిగిందనమాట రోడ్డు మీద నుంచి ఈ గోడౌను. ఓకేనండి. ఎక్కడి నుంచి చూసుకున్నట్టయితే మొత్తం అంతా 275 గజాలండి. 275 గజాలు, 36.6 ఇంటూ 76 గజాలు సుమారుగా వస్తుందండి. ఓకే, సో మరి రోడ్డు వైపు కూడా మీకు వెడల్పు అనేది 36.6 ఉంది. లోపలికి వచ్చేప్పటికి దగ్గర దగ్గర 75, 76 దాకా ఉందండి. ఓకే, సో ఓవరాల్గా 275 గజాలు వస్తుంది మీకు. ఇది కిందంతా కూడా కమర్షియల్ గోడౌన్ పర్పస్ ఇవ్వడం జరిగిందనమాట. ఇటు చూసుకున్నట్టయితే దక్షిణ భాగంలో కొంత స్పేస్ అంటే గోడకైనా గోడానికి మధ్యలో కొంత స్పేస్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఈ సైడ్ చూసుకున్నట్టయితే అంటే ఉత్తర భాగంలో నార్త్ వైపు ఒక 3 అడుగుల వరకు గ్యాప్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. గోడౌన్ మెయిన్ సింహద్వారం వచ్చేసేసి తూర్పు వైపుకు ఉండడం జరిగిందండి. ఓకేనండి. పైన చూసుకున్నట్టయితే చాలా హైట్లో మీకు కనిపిస్తూ ఉంటుందండి. పెద్ద గోడౌన్ అనమాట. ఓకేనండి. మెయిన్ కమర్షియల్ ఏరియా. ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉంటారో సుమారుగా ఒక నేను కొంత అమౌంట్ ఒక 4 కోట్ల వరకు పెట్టగలుగుతాను, బిల్డింగ్ తీసుకుంటాను అనుకుంటే కనుక వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఓకే, సో ఇది చూసుకున్నట్టయితే మొత్తం అంతా గ్రౌండ్ ఫ్లోర్ అండి. మరి ఈ పక్కన ఇక్కడ చూసుకున్నట్టయితే చిన్న షట్టర్ అనమాట. ఇది ఎలా ఉంటుందంటే ఈ స్టెప్స్కిను అదేవిధంగా ఈ గోడౌన్కి మధ్యలో చిన్న భాగం ఏదైనా స్టోరేజ్ వైపుగా మీరు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఓకేనండి. పైకి వెళ్దామండి. పైకి వెళ్ళాలంటే రెసిడెన్షియల్ పర్పస్ అనమాట. స్టెప్స్ ఎక్కాలంటే మీకు ఇక్కడ వచ్చేసేసి ఐరన్తో గ్రిల్స్ ఇవ్వడం జరిగిందనమాట. సో కీ వేసేసుకోవచ్చు. ఓకేనండి. స్టెప్స్ కూడా చాలా విడ్త్ ఎక్కువ అండి. చాలా స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్. ఎంట్రన్స్ అంతా కూడా హాల్ ఉండడం జరిగిందనమాట. టీవీ యూనిట్ దక్షిణముఖంగా ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి. అంటే మీకు దక్షిణం వాలుకున్నటువంటి ఆ టీవీ యూనిట్ ఇక్కడ ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. అంటే రెడీమేడ్గా మీరు టీవీ యూనిట్ తెచ్చుకుంటే ఏ విధంగా పెట్టుకుంటారో సేమ్ అదే విధంగా ఉందండి.
ఇది ఎంట్రన్స్ ఉందా, ఇది కొంచెం ముందుకుందనమాట. సో పెద్ద టీవీ ఎన్ని ఇంచెస్ టీవీ అయినా సరే చక్కగా పడుతుంది. సో పైన చూసుకున్నట్టయితే మొత్తం అంతా సీలింగ్ అంతా కూడా ప్లెయిన్గా వైట్ అండ్ వైట్ కలర్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే సెపరేట్గా ఏదో ఒక వాల్ ఒక డిజైన్ ఇచ్చినట్టు ఇచ్చారనమాట. ఓకేనండి. సో ఇక్కడ నుంచి ఈ విధంగా మీరు ఒక పార్టీషన్ అనేది చేసుకుంటే ఇది హాల్ అండి. ఇది హాల్. టీవీ యూనిట్కి ఎవరైనా వచ్చినా కూడా బయట ఎక్కడ కూర్చొని మాట్లాడుకుంటారు. ఇది డైనింగ్ ఏరియా అండి. ఓకేనండి, ఇది డైనింగ్ ఏరియా అనమాట. సో ఇది వచ్చేసేసి కిచెన్ అండి. సో కిచెన్ చూసుకున్నట్టయితే మీకు కొంచెం స్పేసెస్గానే ఉంటుంది, కిచెన్ చూసుకోవచ్చు. ఓకేనండి. సో ఇది వాష్ ఏరియా అనమాట. సో మీరు ఇటు వాషింగ్ మిషన్ అన్ని పెట్టుకోవచ్చు. ఓకేనండి. So old type of construction అండి. అంటే 2004లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందనమాట. రెండు కూడా ఒకేసారి కన్స్ట్రక్షన్ చేశారు. కానీ కన్స్ట్రక్షన్ చూసుకున్నట్టయితే చాలా స్ట్రాంగ్గా ఉందండి. మీరు చూడవచ్చు లైవ్లో కూడా మీకు మీరు చూస్తానంటే కనుక నేను చూపిస్తాను. ఓకే, పైన సన్సైడ్ ఇవ్వడం జరిగిందండి. అటు పైన స్టోరేజ్కి ఏదైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా మీకు ఇవ్వడం జరిగిందనమాట, బాక్సెస్ టైపు. ఓకేనండి. సో అది కిచెన్ అండి. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే 6 into 6 మంచం పడుతుందండి. అదేవిధంగా బీరో పెట్టుకోవడానికి నైరుతిలో భాగం ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా విండో ఇచ్చారు, పైన కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అండి, స్టైల్లో ఉంటుందండి. చాలా పెద్దదనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా బాత్రూమ్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్కి ఆపోజిట్లో కిడ్స్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందనమాట. ఇది నార్త్ వైపు ఒక గుమ్మం ఇవ్వడం జరిగిందండి. ఇది వెనకాల భాగానికి అటాచబుల్గా ఉన్నటువంటి బాల్కనీకి టచ్ అవుతుంది అనమాట. ఓకేనండి. దీన్ని క్లోజ్ చేసుకోవచ్చు, కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఓకేనండి. సో ఇది కిడ్స్ బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదండి, కానీ కామన్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. కిడ్స్కి ఇక్కడ మిడిల్లో అంటే మాస్టర్ బెడ్రూమ్కి కిడ్స్ బెడ్రూమ్కి మధ్యలో వెస్ట్రన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది అనమాట. ఇది స్పేసెస్గానే ఉందండి. సో ఇదొకటండి. ఇది ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఓకేనండి. సో ఇక్కడి నుంచి వెనక భాగానికి వద్దామండి. ఓకే, వెనక భాగానికి చూసుకున్నట్టయితే ఎంట్రన్స్ మీకు ఇది నార్త్ భాగం నుంచి వస్తుందండి. నార్త్.
సో ఫస్ట్ ఫ్లాట్ అయితే మీరు చూసారండి. ఇప్పుడు ఈ ఫ్లాట్ నార్త్ భాగం నుంచి మనకి సింహద్వారం అనమాట. బయట కారిడార్లోనే మనకి కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఇంట్లోకి వెళ్ళంగానే 2x2 white tiles అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో వాల్స్ అన్నీ కూడా డబల్ కోటింగ్ పెయింట్స్ అనేది వేసి రెడీగా ఉండడం జరిగిందండి. ఆల్రెడీ ఓనర్స్ అయితే ఉంటున్నారు, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఏసీ పోర్ట్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే దివాన్ కాట్ కానివ్వండి, అదేవిధంగా సోఫా సెట్స్ కానివ్వండి, అన్నీ కూడా మీరు అక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో చాలా స్పేస్ అయితే ఉందండి, చాలా అంటే చాలా స్పేస్ ఉంది. ఓకే, సో టీవీ యూనిట్ కూడా మీరు చూడవచ్చు. అదేవిధంగా పైన సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు అనమాట. ఓకేనండి. సో ఇది ఎల్ షేప్లో ఉంటుందండి. హాల్ వచ్చేసి ఎల్ షేప్లో ఉంటుంది. సో మీరు ప్రీవియస్ నా వీడియోస్లో చూసుకున్నట్టయితే ఎల్ షేప్లో అంటే డైనింగ్ హాల్కి అదేవిధంగా మెయిన్ హాల్కి ఏ విధంగా ఉందో వాస్తు ప్రకారం అదే విధంగా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది డైనింగ్ హాలు. దీని పక్కన అంటే ఇప్పుడు ఈ డైనింగ్ హాల్కి వెలుతురు వచ్చే విధంగా పెద్ద విండో కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఒక ఆరుగురు అయితే ఈజీగా డైనింగ్ టేబుల్ మీద ఒకేసారి కూర్చొని భోజనం అయితే చేయొచ్చు. ఇది కిచెన్ అండి. సో ఈ ఫ్లాట్కి అయితే కనుక మీరు చూసుకున్నట్టయితే వుడ్ వర్క్ కంప్లీట్ అయ్యిందండి. అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ అవ్వలేదు, కిచెన్ పరంగా అయితే చేయించుకున్నారు. ఓకేనండి. సో బెడ్రూమ్స్కి అయితే కూడా బెడ్రూమ్స్కి అయితే లేవండి. ఓకే, ఇది వాష్ ఏరియా, కిచెన్కి అటాచబుల్గా ఉన్నటువంటి వాష్ ఏరియా. ఓకే, ఇది వచ్చేసి దక్షిణ భాగంలో వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు ఈ కిచెన్ వచ్చేసేసి ఆగ్నేయం అండి, యాజ్ పర్ వాస్తు ఉంది. ఓకేనండి. సో ఇది ఏ విధంగా ఉందనేది మీరు చూశారు. ఓకే, హ్యాండ్ వాష్ ఇవ్వడం జరిగిందనమాట. తిన్న తర్వాత మీరు అక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. ఓకేనండి. సో ఇదంతా హాల్ అండి, మీరు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. సో ఈ సందు అంటే మనకి ఈ డైనింగ్ హాల్కి మెయిన్ హాల్కి మధ్యలో ఒక పక్క చిల్డ్రన్ బెడ్రూమ్, ఒక పక్క మాస్టర్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో చిల్డ్రన్ బెడ్రూము మీరు ఇక్కడ గమనించవచ్చండి, ఏ విధంగా ఉంది ఏంటనేది. పైన సీలింగ్ కానీ చక్కగా డబుల్ కోటింగ్తో బ్రహ్మాండంగా దీన్ని డిజైన్ చేశారు. సో 6 into 6 మంచాలు పడతాయండి, ప్రతిదీ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో చుట్టూరు తిరగడానికి కూడా స్పేస్ ఉంది. ఓకేనండి. సో కబోర్డ్స్ కూడా కంప్లీట్ చేశారు, కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. సో ఫ్లాట్ అంతా కూడా వాస్తు ప్రకారం ఉందండి. ఓకే. సో అదేవిధంగా మరి ఈ మాస్టర్ బెడ్రూము అంటే మీరు ఇప్పుడు కిడ్స్ బెడ్రూమ్ చూసారు, ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. ఇందులో కూడా 6 into 6 మంచం మీరు ఇక్కడ గమనించవచ్చు. చుట్టూరు కూడా కబోర్డ్స్ చక్కగా ఉన్నాయి. అదేవిధంగా పైన సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో ఓవరాల్గా ఇక్కడ చూసుకున్నట్టయితే ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఉందండి. ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఓకే, దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఇది వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అండి. ఓకే. సో అదేవిధంగా కబోర్డ్స్లో నుంచే విండోస్ అనేది మనం గమనించవచ్చు. ఓకేనండి. సో ఇదనమాట, ఇది మాస్టర్ బెడ్రూము. ఓకేనండి. సో ఆపోజిట్లో ఉంటాయండి, రెండు కూడా ఆపోజిట్లో ఉంటాయి. మరి ఇటువంటి వీడియోస్ని చాలా పెడుతున్నానండి, చూడండి, అంటే క్లారిటీగా చూడండి. మ్యాక్సిమం నేను ప్రైస్ కూడా దగ్గర దగ్గరగా ప్రైస్ కూడా పెట్టేస్తూ ఉన్నాను. అదేవిధంగా లొకేషన్ కూడా ఇంచుమించుగా మీకు లొకేషన్ కూడా చెప్పేస్తూ ఉంటున్నాను. సో ఇటువంటి ప్రాపర్టీస్ నేను వాట్సాప్ ద్వారా కూడా పెడుతున్నానండి. ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను వాట్సాప్ ఛానల్ లింక్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఆ ఛానల్ ద్వారా మీరు ఫాలో అవ్వండి.
సో ఇదండి ప్రాపర్టీ అంతా మీరు చూడడం జరిగిందనమాట. టోటల్గా ప్రాపర్టీ వచ్చేసేసి 275 గజాలు ఉండడం జరిగిందండి. కింద కమర్షియల్ అండి, మొత్తం మీరు కమర్షియల్గా ఇచ్చుకోవచ్చు. పైన వచ్చేసేసి రెండు ఫ్లాట్స్ టైప్లో ఉంటుందన్నమాట. ఒకటి ఈస్ట్ భాగం ఉంటుంది, ఇంకోటి నార్త్ భాగం ఉంటుంది. సో ఈ రెండు ఫ్లాట్స్ కూడా మీకు రెసిడెన్షియల్ పర్పస్ రెంట్లకి ఇచ్చుకోవచ్చు. ఓకేనండి. సో పైన ఇంకా కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ అయితే చాలా స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్. దీన్ని ఒక పర్టికులర్ ఒక బడ్జెట్ అయితే చెప్తా ఉన్నారు. సో అది మీకు మంచి బడ్జెట్ అనేది మనం అనుకోవచ్చు, మంచి ఏరియాలో. ఓకేనండి. మీకు very near, very very near to old bus stand అండి. ఓకే, సో ఇదనమాట. సో ఇంకా ఈ ప్రాపర్టీ గురించి మీకు ఇంకా డీటెయిల్గా కావాలనుకుంటే నన్ను ఒకసారి సంప్రదించండి, నేను మీకు పూర్తి వివరణ ఇస్తాను, ప్రాపర్టీ లొకేషన్ చూపిస్తాను, మొత్తం A to Z information అంతా మీకు అందిస్తాను. ఓకేనండి. సో ఇటువంటి ప్రాపర్టీస్ మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి. ఇటువంటి ప్రాపర్టీస్ కూడా మీరు చూడండి. మీకు ఏది నచ్చితే దాన్ని నాకు ఆ యాడ్ నెంబర్ బట్టి నాకు కన్సల్ట్ చేయండి, నేను మీకు పూర్తి వివరణ ఇస్తాను. అదేవిధంగా ప్రైజు, లొకేషన్ ఎక్కడ చెప్పకుండా ఉన్నట్టయితే మీకు చెప్తానండి. Okay, so WhatsApp channel link ద్వారా మనం మీ అందరికీ సమాచారం ఇస్తున్నాను. ఎవరికైనా వాట్సాప్ ద్వారా మీకు అప్డేట్స్ కావాలనుకుంటే కనుక ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను ఆ వాట్సాప్ ఛానల్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీరు ఫాలో అయ్యి అప్డేట్స్ తెలుసుకోవచ్చు. ఓకేనండి. ఈ రియల్ ఎస్టేట్ సర్వీస్తో పాటు మనం లోన్ సర్వీస్ కూడా చేస్తూ ఉన్నాం, రిజిస్ట్రేషన్ వర్క్స్ కూడా చేస్తూ ఉన్నాము. వీటికి సంబంధించి మీకు సర్వీసులు కావాలనుకున్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. Okay, thank you so much.